చికెన్ కర్రీస్ కాదు, చికెన్ వర్రీసే ఇప్పుడు ట్రెండీ టాపిక్. చికెన్ తింటే అంతేనా, గుడ్డు కూడా వెరీ బ్యాడా అనే భయాలే ఎటు చూసినా. కోళ్లే కదా అని తేలిగ్గా తీసుకుంటే మన కిందకి నీళ్ళొచ్చేస్తాయి. ప్రజారోగ్యాలకు ప్రమాదాలు పొంచి ఉంటాయి. బర్డ్ ఫ్లూ ఎంత నష్టానికి దారితీస్తుందంటే లక్షలాది కోళ్లు మృత్యువాత పడి పౌల్ట్రీ రంగం కుదేలైపోయేంత, బ్రాండెడ్ చికెన్ కంపెనీల్లోనే వందలాది అవుట్లెట్లు మూసుకుపోయేంతలా, అంత పెద్ద కేఎఫ్సీ వాళ్లే చికెన్ రేట్ కార్డుల్ని మార్చుకునేంతలా, చివరికి పెళ్లిళ్ల డిన్నర్ మెనూల్లో సడన్గా కనిపించకుండా పోయేంతలా, తెలుగు రాష్ట్రాల బార్డర్లో టెన్షన్లు పుట్టించేంతలా, అమెరికా హెల్త్ ఎమర్జెన్సీ విధించేంతలా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేతులెత్తేసేంతగా సీరియస్గా, అంత సీరియస్గా మారిపోతోంది ఈ సిచ్యువేషన్. ఒక్కసారిగా తల వాచిపోతుంది, కనురెప్పలు మూతపడతాయి, తీవ్ర అలసటతో కదల్లేని పరిస్థితి, కనీసం కోత వేయటానికి కూడా శక్తి ఉండదు. ఒక్కొక్కటిగా ఈకలు పెకిలించుకుపోతాయి. కానీ బాధను పైకి చెప్పుకోలేని మూగజీవాలు. ఏవియన్ ఫ్లూ కోళ్ల ఆరోగ్యాన్ని ఎంత తీవ్రంగా దెబ్బతీస్తుందంటే ఒక్కోసారి గంటల్లోనే ప్రాణం పోవచ్చు. అవి పెట్టే గుడ్లు కూడా షేపులు మారిపోయి పై పెంకులే లేకుండా ఉంటాయి. ఇవన్నీ నిశితంగా పరిశీలిస్తే తప్ప తెలియలేని పరిస్థితి ఆ కోళ్లకు ఫ్లూ సోకిందని. మరి కోళ్ల నుంచి మనకి సోకితే బర్డ్ ఫ్లూతో మనిషికి ఎంత ముప్పు అనేది ఇప్పుడు చూద్దాం. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కోళ్లకు వాటి ద్వారా మనుషులకు వ్యాపించే ప్రాణాంతకమైన బర్డ్ ఫ్లూ వైరస్. తొలిసారిగా ఇండియాలో 2006లో మహారాష్ట్రలోని నవాపూర్ అనే గ్రామంలో ఒక పౌల్ట్రీ ఫామ్లో బయటపడింది. అప్పటి నుంచి ఏటా మన దేశంలో బర్డ్ ఫ్లూ అలారం మోగుతూనే ఉంది. మహారాష్ట్ర, కేరళ, బెంగాల్, ఒడిశా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దాదాపు 25 సీజన్లలో విరుచుకుపడింది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా. ఇంతవరకు బర్డ్ ఫ్లూ ఫియర్తో 90 లక్షల కోళ్లు వదకు గురయ్యాయి. వాటితో పాటు పౌల్ట్రీ రంగానికి వేల కోట్లలో నష్టాలు కూడా. ఇక లేటెస్ట్గా మళ్ళీ దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో మోత మోగిస్తోంది బర్డ్ ఫ్లూ మహమ్మారి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్ని కుదిపేస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, భీమడోలు, కొల్లేరు సమీప ప్రాంతాల్లోని కోళ్ల ఫారాల్లో మరణ మృదంగం మోగుతోంది. చూస్తుండగానే లక్షలాది కోళ్లు కుప్పకూలిపోతున్నాయి. కానూరు, వేల్పూరులో ఏకంగా 5 లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయి. 15 రోజులుగా వణికిస్తున్న అంతుబట్టని వైరస్పై కొంత క్లారిటీ అయితే ఉంది. అయినా కోళ్ల నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని భోపాల్లోని యానిమల్ డిసీజెస్ ల్యాబ్కు పంపితే ఇది మరేదో కాదని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా H5N1 అని తేల్చేశారు. ల్యాబ్ రిపోర్టు రాగానే రాజమండ్రిలో అత్యవసర సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ ప్రశాంతి.
పౌల్ట్రీ ఫామ్ చుట్టుపక్కన కిలోమీటర్ దూరం వరకు రెడ్ జోన్గా, 10 కిలోమీటర్లు సర్వేలెన్స్ జోన్గా ప్రకటించేశారు. మనుషుల సంచారాన్ని కూడా నియంత్రించారు. బర్డ్ ఫ్లూ పాజిటివ్ అని తేలిన కోళ్లను బతికుండగానే పూడ్చిపెట్టేయాలని, కోడిగుడ్లను నిర్మూలించాలని ఆదేశాలు వచ్చేశాయి. పూడ్చిపెట్టే ఒక్కో కోడికి 90 రూపాయల చొప్పున పరిహారం కూడా అందిస్తోంది ప్రభుత్వం. లక్షలు పెట్టి దాణా వేసి పెంచుకున్న కోళ్లు కళ్ల ముందే నిమిషాల్లో చచ్చిపోతుంటే లబోదిబోమంటున్నారు పౌల్ట్రీ యజమానులు. కొల్లేరు సరస్సుకు వలస పక్షులు ఎక్కువగా రావటం వల్ల వాటి ద్వారా కోళ్లకు వైరస్ వ్యాపించి ఉంటుందా? చనిపోయిన కోళ్లను శాస్త్రీయంగా ఖననం చేయని పౌల్ట్రీ యజమానుల అలసత్వమే దీనికి కారణమా అని ఆరా తీస్తున్నారు కూడా. కానీ ఉష్ణోగ్రతలు 32 నుంచి 34 డిగ్రీల మధ్య ఉంటేనే బర్డ్ ఫ్లూ వైరస్ బతికుంటుంది. ప్రస్తుతం సగటున 34 డిగ్రీల పైనే టెంపరేచర్ నమోదవుతోంది. కనుక బర్డ్ ఫ్లూ వ్యాప్తి నియంత్రణలో ఉంటుంది అనేది ఒక భరోసా. కానీ ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచి పక్కనే ఉన్న ఎన్టీఆర్ జిల్లాకు పాకింది ఈ బర్డ్ ఫ్లూ. చనిపోయిన కోళ్లను గొయ్యి తవ్వి ఎక్కడికక్కడే పాతేస్తున్న దృశ్యాలైతే హృదయ విదారకంగా కనిపిస్తున్నాయి. కొన్నేళ్ల కిందట ఒకసారి బర్డ్ ఫ్లూ వైరస్ కనిపించింది. కానీ అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. ఈసారి మాత్రం పౌల్ట్రీ పరిశ్రమను నాశనం చేసేదాకా వదిలేలా కనిపించడం లేదు. చనిపోయిన కోళ్లను భూమిలో పూడ్చిపెట్టాలి లేదా జనావాసాలకు దూరంగా డిస్పోజ్ చేయాలన్నది అధికారుల ఆదేశం. కానీ పంట కాలువల్లో పడేస్తూ జనారోగ్యంతో చెలగాటమాడితే అది చాలా ప్రమాదం. పశుసంవర్ధక శాఖ ఎంత అప్రమత్తమైనా, ఎన్ని చర్యలు తీసుకుంటున్నా అధికారుల కళ్ళు గప్పి కోళ్లను మాయం చేస్తున్నారు పౌల్ట్రీ ఓనర్లు. పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని చోట్ల బర్డ్ ఫ్లూ వైరస్ను గుర్తించిన పౌల్ట్రీల్లో నుంచి గుట్టు చప్పుడు కాకుండా కోళ్లను తరలిస్తున్నారు. కనిపిస్తే కోళ్లను చంపేస్తారన్న భయంతో రాత్రికి రాత్రే ఇతర ప్రాంతాలకు సర్దేస్తున్నారు. దీంతో బర్డ్ ఫ్లూ వ్యాప్తి సులభంగా జరిగిపోతోంది. అటు ముందే మేలుకున్న పొరుగు రాష్ట్రం తెలంగాణ సరిహద్దుల్లో 24 ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఏపీ నుంచి రవాణా అవుతున్న కోళ్లను తిప్పి పంపుతున్నారు తెలంగాణ రవాణా శాఖ అధికారులు. చెక్ పోస్టుల్లో 3 షిఫ్టుల్లో పనిచేస్తూ పూర్తి నిఘా పెట్టారు. బర్డ్ ఫ్లూ పూర్తిగా కంట్రోల్లోకి వచ్చే వరకు ఇలా నిషేధాజ్ఞలు కొనసాగుతాయి. సో కోళ్ల వ్యాన్లకు తెలంగాణలో నో ఎంట్రీ అన్నమాట. ఆ రేంజ్లో ఉంది తెలుగు రాష్ట్రాల్లో ఈ బర్డ్ ఫ్లూ టెర్రర్. గత ఏప్రిల్లో అమెరికాను వణికించింది బర్డ్ ఫ్లూ. కోళ్ల నుంచి 70 మంది మనుషులకు సోకింది. కానీ మనిషి నుంచి మనిషికి బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందా? ప్రజారోగ్యం నిజంగానే ప్రమాదంలో పడుతుందా అనే స్పష్టత అయితే లేదు. సాక్షాత్తు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. అయినా బర్డ్ ఫ్లూ అనగానే ఎందుకంత టెర్రర్? పౌల్ట్రీ ప్రొడక్ట్స్ తింటే మనకు బర్డ్ ఫ్లూ సోకుతుందా?
కోళ్ల ఫారంలో పనిచేసే వాళ్లకు, కోళ్లకు దగ్గరగా మెలిగే వాళ్లకు మాత్రమే బర్డ్ ఫ్లూ సులభంగా సోకే అవకాశం ఉంది. మరి చికెన్ తింటే అంతేనా? గుడ్డు కూడా వెరీ బ్యాడా అన్న డౌట్లకు సమాధానం ఎక్కడా? వైరస్ సోకని కోడి మాంసాన్ని, గుడ్లను బాగా ఉడికించి బేషుగ్గా తినొచ్చు. కానీ వైరస్ సోకిన కోడి ఏది, సోకని కోడి ఏది స్పష్టంగా తెలిసేదెలా? అందుకే కొన్ని రోజుల పాటు చికెన్కి దూరంగా ఉండటమే చాలా చాలా బెటర్. జిహ్వ చాపల్యాన్ని తట్టుకోలేక చికెన్ తింటే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లే. చికెన్ను 160 ఫారెన్ హీట్లో వండుకోవాలి. హాఫ్ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అస్సలు తినొద్దు. చికెన్ కడిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గ్రిల్డ్ చికెన్, ఉడికి ఉడకని చికెన్ అస్సలు తినొద్దు. ఇవి డాక్టర్లు జారీ చేసే హెచ్చరికలు. బ్రాయిలర్ కోళ్లకు మాత్రమే కాదు, నాటుకోడికి సైతం బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయినట్టు ఆధారాలున్నాయి. ఒకవేళ కోళ్లకు దగ్గరగా ఉండటం వల్ల, కోళ్లను తినటం వల్ల బర్డ్ ఫ్లూ సోకిందే అనుకుందాం. వెంటనే గుర్తించేదెలా? ఊపిరి పీల్చుకోవటానికి ఇబ్బంది పడతాం. డయేరియా, పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి, వాంతులు, నాడీ సంబంధిత సమస్యలు, ఇలా అనేక రకాల్లో బర్డ్ ఫ్లూ సంకేతాలు కనిపిస్తాయి. వెంటనే అలర్ట్ అవ్వండి. బర్డ్ ఫ్లూతో కోళ్లు చనిపోయిన ప్రాంతాల్లో 10 కిలోమీటర్ల దూరం వరకు చికెన్ షాపులు ఉండొద్దని, చికెన్ కానీ గుడ్లను కానీ తినొద్దని దండోరా వేస్తున్నారు. అమ్మడం, కొనడం, తినడం కాదు, ట్రాన్స్పోర్ట్ చేసిన నేరమేనట. ఫలితం రెండు తెలుగు రాష్ట్రాల్లో చికెన్ అమ్మకాలు దారుణంగా పడిపోవడం. బర్డ్ ఫ్లూ వైరస్ ఏపీ నుంచి తెలంగాణకు పాకిందా లేదా తెలీదు. జనంలో మాత్రం వణుకు మొదలైంది. కరీంనగర్ జిల్లాలో సమ్మక్క సారక్క వేడుకలు జరుగుతున్నాయి. కోడినే మొక్కుగా చెల్లించడం అక్కడ ఆనవాయితీ. అయినా సరే కోళ్ల వైపు చూడ్డానికే జంకుతున్నారు అక్కడి జనం. హైదరాబాద్లో ప్రతిరోజు సగటున 6 లక్షల కిలోల చికెన్ అమ్మకాలు జరిగేవి. ఇప్పుడవి సగానికి సగం పడిపోయాయి. గత వారం 210 రూపాయలు అమ్మిన కిలో చికెన్ ఇప్పుడు 150కి ఇచ్చినా కొనేవాళ్లే లేరు. బర్డ్ ఫ్లూ సోకిన ప్రాంతాల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డు పెట్టొద్దని విద్యాశాఖ ఆదేశాలిచ్చింది. వారం రోజుల పాటు కోనసీమ జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్లలో పిల్లలకు కోడిగుడ్ల సప్లై ఆగిపోయింది. ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే కోళ్ల నుంచి మనకే కాదు, వేరే జంతువులకు సైతం బర్డ్ ఫ్లూ సోకే ప్రమాదం ఉందట. ఇళ్లలో పెంచుకునే పిల్లులు, కుక్కలతో కూడా అంటీ ముట్టనట్టు ఉంటేనే better. So beware of bird flu. గత నెల 6న అమెరికాలోని నోడా డైరీ వర్కర్ ఒకరు H5N1 influenza సోకి ఆసుపత్రి పాలై అకాల మరణం చెందాడు. ఆ విధంగా అమెరికాలో మొట్టమొదటి బర్డ్ ఫ్లూ మరణం నమోదైంది. కానీ అమెరికా వెలుపల ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు 950 మందికి బర్డ్ ఫ్లూ సోకిందని, వాళ్లలో సగం మంది దాకా మృత్యువాతన పడ్డారని ఒక రిపోర్టు చెబుతోంది. 2021 జూలైలో 11 ఏళ్ల బాలుడు తీవ్ర అనారోగ్యంతో ఢిల్లీ ఎయిమ్స్లో అడ్మిట్ అయి చనిపోయాడు. ఇది బర్డ్ ఫ్లూ సోకటం వల్ల జరిగిన మరణమే అని నిర్ధారణ కూడా అయింది. సో బర్డ్ ఫ్లూ కోళ్లకే కాదు, మనకు ప్రాణాంతకమే.
H5N1తో డేంజర్ బెల్స్ తప్పవన్నమాట, గుర్తుంచుకోండి. ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభణ తీవ్ర కలకలం సృష్టిస్తోంది. తాజాగా ఏలూరు జిల్లాలో మనిషికి కూడా బర్డ్ ఫ్లూ సోకటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. టెస్టుల్లో ఓ వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్గా నమోదు కావడంతో జిల్లా వైద్యశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఏలూరు జిల్లాలోని ఉంగుటూరు మండలంలో కోళ్ల ఫామ్కు దగ్గరలో ఉంటున్న వ్యక్తికి బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించాయి. దీంతో అతడికి టెస్టులు నిర్వహించగా ఆ వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్ అని తేలింది. ఈ క్రమంలో వైద్యశాఖ అధికారులు అక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. బర్డ్ ఫ్లూ పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఏలూరులోని బాదంపూడిలో కిలోమీటర్ మేర ఇన్ఫెక్టెడ్ జోన్గా అధికారులు ప్రకటించారు. 10 కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోన్లుగా విధించారు. ఇన్ఫెక్టెడ్ జోన్లో ఉన్న కమర్షియల్ ఫామ్ కోళ్లను, నాటుకోళ్లను పూర్తిగా కిల్లింగ్ చేసి ఖననం చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఉత్తర్వుల్లో తెలిపారు. ఏలూరు జిల్లా పశు సంవర్ధక కార్యాలయంలో 24x7 command control room ఏర్పాటు చేశారు. ఈ మేరకు అక్కడ ఒక ఫోన్ నెంబర్ను కూడా కేటాయించారు. 9966779943 ఈ నెంబర్ని మనకి అందుబాటులో ఉంచారు. బర్డ్స్ ఎక్కడ చనిపోతున్నా సమాచారాన్ని వెంటనే అందించాలని హై అలర్ట్ జారీ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలంతో కానూరు అగ్రహారంలో చికెన్ షాపులను మూసివేశారు. బర్డ్ ఫ్లూ భయంతో చికెన్, గుడ్ల అమ్మకాలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఇక భారీగా తగ్గిన చికెన్, కోడిగుడ్ల వినియోగం కూడా బాగా తగ్గిపోయింది. దీంతో పౌల్ట్రీ యజమానులు తీవ్ర ఆందోళన కూడా చెందుతున్నారు. సో మీరు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బెటర్. కొన్నాళ్ళు ముందుగా చెప్పినట్టు మీ జిహ్వ చాపల్యాన్ని తగ్గించుకొని గుడ్లకు, కోళ్లకు దూరంగా ఉండటం బెటర్.